100 కిలోమీటర్లు ఉన్నటువంటి జాగాలో కూడా హెలికాప్టర్లపై దావతులు చేసుకోనికి వస్తుంది. ఎండిన పంటలు చూడడానికి రాదా? సిగ్గనిపిస్తలేదా రాష్ట్ర రైతాంగం ఇంత గగ్గోలు పడుతుంటే? అన్నిటికీ మించి అలా పక్కల ఆర్డిఎస్ కింద ఆర్డిఎస్ ప్రాజెక్టు ఉనికిలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ 60-70 ఏళ్ల కాలంలో, ఖచ్చితంగా తీసుకుంటే 60 ఏళ్ల కాలంలో మొదటి డిస్ట్రిబ్యూటర్లు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి మొదటి డిస్ట్రిబ్యూటర్ అయితే ఉందో 11వ డిస్ట్రిబ్యూటర్ వరకు ఏమో కర్ణాటకలో ఉంటాయి, కర్ణాటక భూభాగం. 12A కాడి నుంచి మనకు ఉంటాయి తెలంగాణకు. తెలంగాణ భూభాగంలో ఉండేటువంటి మొదటి డిస్ట్రిబ్యూటర్లకు ఈ 60 ఏళ్ల కాలంలో నీరు అందక పంటలు ఎండిపోతున్నటువంటి దృశ్యం ఇప్పుడే కనిపిస్తుంది మొదటిసారి. సిగ్గుపడాలి ఈ సర్కారు. పోనీ ఆఖరి డిస్ట్రిబ్యూటరీ వద్దంటే రైతులు వేసుకున్నారు కాబట్టి ఆడ పోయిందంటే అర్థం ఉంది. మొదటి డిస్ట్రిబ్యూటర్లోనే నీళ్ళు లేక పంటలు ఎండిపోతానంటే సిగ్గనిపించాలి కదండి. ఐజా మండలంలోనే 6,000 ఎకరాలు, ఒక్క ఐజా మండలంలోనే మొత్తం ఆర్డిఎస్ కింద ఇప్పుడు యాసంగిలో 47,100 ఎకరాలు ఉంది అధికారులు ఇచ్చిన లెక్క ప్రకారంగా. మిర్చి కానీ, వరి కానీ, మొక్కజొన్న కానీ, తెల్లజొన్న కానీ 47,100 ఎకరాలు ఇప్పుడు ఆర్డిఎస్ కింద ఉంది. ఇందులో చాలా భాగం ఎండిపోవడానికి సిద్ధమైంది. ఒక ఐజా మండలంలోనే 6,000 ఎకరాల పంట పోతుంది ఇప్పుడు. ఇది ఆర్డిఎస్లో నీళ్లు వదలగానే మన రాష్ట్రానికి వచ్చే వాటాలో మొదటి నీళ్లు వారే మండవాలు. ఇవి మొదటి మడవాలకే నీళ్లు గతి లేవంటారంటే మీదేం సర్కారా బాబు? ఇంత దౌర్భాగ్యంగా ఉంటుందా? గింత చేతకంతనమా, గింత అసమర్థతనా? 60 ఏళ్లలో వెళ్ళిపోయింది. ఈ మార్పు కోసమేనా ప్రజలు మిమ్మల్ని కోరుకున్నది? ఈ దుర్భర పరిస్థితులకు సంబంధించి స్పందించమంటే చిల్లరగాలతో చిల్లర మాటలు మాట్లాడిస్తారు. రైతాంగం యొక్క ఈ దుర్భర స్థితి నుంచి విముక్తి కల్పించాలి, వాళ్ళకి బాట చూపించాలి, దారి చూపించాలి. కనీసం పర్యటన చేసి ఎండిన పంట ఎట్లా చేతికి రాదు, కనీసం మీ పెట్టుబడి ఖర్చు ఇస్తాం, లేకుంటే ఇంకోలాగా ఆదుకుంటాం, ఇంకేదైనా చేస్తాం, ఒక సాంత్వన కల్పించాలి కదా, ఓ భరోసా కల్పించాలి కదా, ఓ నమ్మకం కల్పించాలి కదా. ఎవరికేం పట్టదు. చాలా దుర్మార్గం ఇది. ఖండిస్తున్నాం మేము తీవ్రంగా రైతాంగం పక్షాన. రైతులకు ఇటువంటి కష్టాలు కడగండ్లు రావద్దనే అనుక్షణం కోరుకుంటున్నాం. కానీ కాంగ్రెస్ సర్కారు వచ్చినాక రైతులు ఆశపడ్డదానికి, కేసీఆర్ ఇచ్చేదానికంటే రాహుల్ గాంధీ చెప్పేయండి ఎక్కువ వస్తుందని ఆశపడ్డదానికి ఇలా తెలంగాణ రైతాంగానికి చాలా మేలే చేసింది సర్కారు, కాంగ్రెస్ సర్కారు. పుణ్యం వాళ్ళకు వస్తుంది. ఈ రైతుల ఉసురు ఊకే పోదు, సర్వనాశనం అవుతుంది కాంగ్రెస్ సర్కారు.
పలు ప్రాంతాల్లో పలు ప్రాజెక్టుల కింద సాగునీరు సక్రమంగా అందక వేలాది ఎకరాలలో నోటికాడికి వచ్చేటువంటి పంట వరి పంట ప్రధానంగా ఎండిపోతున్నది. కొన్ని చోట్ల బోర్ల మీద ఆధారపడినటువంటి రైతులకు కరెంటు సక్రమంగా సరఫరా కాక ఎద్దడవుతున్నది. కాలువల కింద ప్రాజెక్టుల నీరు ఒక ప్రణాళికాబద్ధంగా విడుదల చేయని కారణంగా నోటికాడికి వచ్చే ముందు పంటలన్నీ కూడా ఎండిపోతున్నాయి. ఈరోజు గద్వాల జిల్లా కేటీదొడ్డి మండలంలోని 3 గ్రామాల రైతుల వేదన చూడలేక మా వాళ్ళు ఒకసారి విజిట్ చేయాలంటేనంటే తప్పకుండా పోదామని రావడం జరిగింది. వెంకటాపూర్ కానీ, కొండాపూర్ కానీ, ఉమ్మిత్యాల కానీ ఈ 3 గ్రామాల సందర్శన పెట్టుకున్నాం. పోయించినాం, రైతుల్ని కలిసినాం, ఎండిపోయినటువంటి పొలాలను చూసినాం. చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు రైతులు చెప్పే మాట ఏమంటే, మాకు అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ మీకు ఏప్రిల్ వరకు నీళ్ళు ఇస్తాం, మీకు ఎందుకు మీరు వేసుకోండి అని హామీ ఇస్తేనే మేము వేసుకున్నాం పంటలు. కానీ వాళ్ళ చేతులు అయితే వేసిండ్రు, ఎవరు పలుకుతలేరు. అధికారులేమో మేము అడిగితే పైకి రాసినాము, కర్ణాటకకు రాసినాము, పైనుంచి నీళ్ళు వస్తేనే కదా ఇచ్చేదని అధికారులు చేతులు ఎత్తేస్తున్నారని చెప్తున్నారు. వాస్తవంగా ఇది రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అసమర్థ పాలనకు ఒక నిదర్శనం. ఎందుకంటే ప్రతి ఏడు కురిసే వర్షాల కంటే కూడా పోయిన వానాకాలంలో ఎక్కువ మోతాదులో వర్షాలు కురుస్తాయి, అతి భారీ వర్షాలు కురుస్తాయి. అంతకు మునుపెన్నడు కూడా నెట్టెంపాడు కింద ఎండని పొలాలు ఈసారి ఎందుకు ఎండుతున్నాయి ఎక్కువ వర్షాలు పడ్డ కాలంలో కూడా? అంటే నిర్వహణ సామర్థ్యం లేక, నీటిని యాజమాన్యాన్ని సరిగ్గా నిర్వర్తించలేక, ప్రభుత్వానికి ఒక దిశ దశ లేక ఎవరికేం పట్టని పరిస్థితి. నీటిపారుదల శాఖ మంత్రి ఒక్కనాడు కూడా ప్రాజెక్టుల వారీగా రివ్యూ చేసి ఈ యాసంగిలో ఎక్కడ నీళ్లున్నాయి, ఎన్ని నీళ్లున్నాయి, ఎన్ని ఇవ్వాలి, ఎన్ని ఇవ్వగలము, ఎన్ని ఇవ్వలేము చెప్పండి అని చెప్పి మేము హైదరాబాద్లో ప్రెస్ పెట్టి యాసంగి కంటే చాలా ముందు రిక్వెస్ట్ చేసినాం. అయ్యా మీరు రైతులకు చెప్పండి, ఏ ప్రాజెక్ట్ కింద ఎన్నాళ్ల వరకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది, ఎన్ని డిస్ట్రిబ్యూటర్ల వరకు ఇచ్చే అవకాశం ఉందో చెప్తే దానికి తగ్గట్టు రైతులు వేసుకుంటారు, లేదా ఆరుతడి పంటలను వేసుకుంటారు. మీరు ఏం చెప్పకుండా ఎట్లా అని ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలే. యాసంగి పంటలు వేసి పుట్టలకు వచ్చేటువంటి టైంలో అప్పటి వరకు ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగులు చేయరు ఏ జిల్లాలలో. పుట్టకొచ్చిన టైంలో మేము ఒకటికి 10 సార్లు మాట్లాడితే రైతులు నీళ్ళు ఎప్పుడు విడుదల చేస్తారు, అటు శ్రీరామ్ సాగర్ కానీ, లేకుంటే అటు కాళేశ్వరం కానీ, లేకుంటే ఇటు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉండేటువంటి నెట్టెంపాడు కానీ, భీమా కానీ ఈ నీళ్ళన్నీ యాసంగిలో ఎప్పటివరకు ఇస్తారు, ఎంత ఇస్తారు అని ఒకటికి 4 సార్లు రైతులంతా అడిగే టైంకి సగం పొట్టలకు వచ్చినాక అప్పుడు ప్రభుత్వం నుంచి మంత్రులు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు. ఒక చీఫ్ ఇంజనీర్తోనో ఒక ప్రకటన విడుదల చేపిస్తారు, ఒక ఈతోనో ఎస్సీతోనో ఒక ప్రకటన విడుదల చేయిస్తారు. ప్రభుత్వం బాధ్యత వహించదు, బాధ్యత తీసుకోరు. చాలా తేలిగ్గా రాష్ట్ర రైతు కమిషన్ చేత, కోదండరెడ్డి గారి చేత ఇప్పుడు రైతులు యాసంగిలో నీళ్ళు పంట లేకండి ఎప్పుడు చెప్తాడు ఆ మాట ఆయన కూడా. సగం పంటలు పుట్టలకు వచ్చినాక, పుట్టలకు వచ్చి ఈయనే ముందలు చెప్తాడు ఏమని పంటలు వేసుకోవద్దని. ప్రభుత్వానికి ఇదేదన్నా తెలివి ఉన్న ముచ్చటనేనా, ముందు చూపున్న ముచ్చటనేనా? ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ ప్రతి సంవత్సరం యాసంగిలో యాసంగి పంటలు స్టార్ట్ అయ్యే కంటే ముందు మీటింగ్ పెట్టి ప్రజాప్రతినిధులను, ఆయా నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించే ప్రజాప్రతినిధులతో పాటు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్ని, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ అధికారులను పిలిచి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనేటువంటి ఆయన నీటి యాజమాన్యం మీద ఒక స్పష్టత ఇవ్వాలి ప్రజలకు. అయ్యా మనకి ఇన్ని నీళ్ళే ఉన్నాయి, ఈ మోతాదు ఇంతకే ఇస్తామని. ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగే చేయరు. చేయకుండా చాలా ఆలస్యంగా నేను ఒకటికి 4 సార్లు ఈ అంశం రేజ్ చేసినాక ఓ డిప్యూటీతోనే స్టేట్మెంట్ ఇప్పిస్తారు, వీడికే వస్తాయి నీళ్ళు, ఇన్నే వస్తాయి. ఇదా బాధ్యత? ఇంత బాధ్యత రహితంగా ఉంటారా? ఇప్పుడు రేలంపాడి కింద పోయిన సంవత్సరం ఎండని పొలాలు ఇప్పుడు ఎండికెడుతున్నాయి, అదొకటి సమాధానం చెప్పాలి. కేసీఆర్ కాలంలో పంటలు పండింది ఎట్లా, ఇవాళ రేవంత్ రెడ్డి కాలంలో పంటలు ఎండుతున్నది ఎట్లా? పంటలు పండడానికి కేసీఆర్ చిరునామాగా నిలిస్తే 10 ఏళ్ళు, రాజ్యాంగం ఎక్కిన మొదటి సంవత్సరం నుంచే రేవంత్ రెడ్డి గారి సర్కారుల పంటలు ఎండుతున్నాయి. అన్నిటికీ మించి ఇంకా సిగ్గుపడేటువంటి విషయము, కొంచెం తాపత్రయమైన చూపాలి. సొంత జిల్లా పాలమూరు బిడ్డ అని ప్రతిసారి చెప్పుకోనికి వస్తుంది, మరి పంటలు ఎండేటప్పుడు పాలమూరు బిడ్డవు కాదా? ప్రతిసారి ఇంత పొడుగు చెప్పడానికి పనికి వస్తుంది, ఓట్ల కోసం పనికి వస్తుంది. మరి అలా పంటలు ఎండేటప్పుడు పాలమూరు బిడ్డవు కాదా నువ్వు? ఈ పాలమూరు బిడ్డల పంటలు ఎండుతుంటే పంటల్లా కనిపిస్తలేవా? ఎండిపోయిన పొలాలు పంటలు కావా? ఎన్నడెండని రేలంపాడి కింద పొలాలు ఎందుకు ఎండుతున్నాయి? మీ అధికారులు ఏం పని చేస్తున్నారు? నేను ఇందాక కలెక్టర్ గారితో మాట్లాడినా, ఆయన లీవ్లో ఉన్నారు. ఎస్సీ ఇరిగేషన్తో కూడా మాట్లాడినా. పాపం ఆ అధికారులు వాళ్ళు ఏం చేస్తారు? కలెక్టర్ గారు అంటున్నారు, సార్ మేము 5 టీఎంసీల నీళ్లు కావాలని కర్ణాటకకు ఇండెంట్ పెట్టినాం, ఒక టీఎంసీ ఆర్డీఎస్కి 4 టీఎంసీలు జూరాలకు ఇవ్వాలని చెప్పి ఇండెంట్ పెట్టినాం. కానీ జూరాలకు మాకు 0.45 మాత్రమే వచ్చిందంటే 10% కూడా కాదు, అడిగిన దాంట్లో 10% కూడా రాలే. ప్రభుత్వానికి ఏం పట్టదు? జిల్లా మంత్రికి ఏమో కక్షలు కార్పణ్యాలు తప్ప ఇంకోటి పట్టదు ఆయన. కర్షకులు పట్టరు, అసలే పట్టరు. తెల్లారితే పొద్దుపోతుందంటే ఎవరిని సతాయిస్తాం?
విపక్ష పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరి మీద కేసులు పెడదాం, ఎవరిని జైలుకు పంపిద్దాం, ఎవరి మీద అరాచకపు చర్యలకు వాళ్ళ శ్రేణులు కొలుపుతాం, ఇదే. ఓ రైతు పంట కాపాడదాం అనేటువంటి స్పృహ జ్ఞానం లేదు. నీటిపారుదల శాఖ మంత్రి ఏమో ఉన్న ముఖ్యమంత్రి ఊడిపోతే ఆ సీట్ మీద ఎప్పుడు కూర్చోవాలన్న తాపత్రయంతో ఆయన ఉన్నాడు తప్ప ఈ రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ కింద ఏ పంట పండుతుంది, ఎంత పండుతుంది, ఎంత ఎండుతుంది, ఏమవుతుంది, దీని మీద ప్రాజెక్టుల వారీగా సందర్శన చేస్తే ఏమవుతుందండి?